ఆముక్తమాలికయేన విష్ణవే గోదయార్చిత ఆముక్తమాల్యద నామ తస్యా తేన భవద్భువి. ఆముక్తమాలిక అంటూ తాను ధరించినటువంటి మాలికలతో ఏ గోదమ్మైతే విష్ణువుని సేవించిందో ఆమెకు మంగళాశాసనాలు పలుకుతూ అటువంటి గోదమ్మని విష్ణు చిత్తీయంలో శ్రీకృష్ణదేవరాయలు ఎలా వివరించారో, వర్ణించారో చూస్తూ 21వ రోజు ధనుర్మాసం ఇంకా 10 రోజుల్లోకి వచ్చినటువంటి ఈ సమయంలో గోదమ్మ తన సఖులతో కూడి వ్రతం చేస్తూ ఆ వ్రత విధానంలో మనల్ని అందరినీ కూడా ముంచెత్తుతూ ఆ భక్తిలో మనల్ని ఓలలాడిస్తూ ముందుకు వెళ్తోంది కదా. ఈరోజు ఇంకా కృష్ణుని యొక్క దర్శనం కానందున అక్కడ నందుని గృహంలోకి వెళ్ళినటువంటి గోదమ్మ అక్కడ స్వామివారి ఉత్తమ గుణగణాల్ని ఎలా అద్భుతంగా కీర్తించిందో ఈ పాసురంలో ఉంటుంది. ఏత కలంగల్ ఎదిరి పొంగి మీదళిప్ప మాతాదే పాల్ సురియుం వల్లల్ పెరుం పశుక్కల్ అంటుంది అక్కడ ఆండాళ్ తల్లి. అయితే దానికి భావానువాదంలో అద్భుతమైనటువంటి వర్ణనతో లక్ష్మణ యతీంద్రుల వారు రసధునిలో పిదుకనుంచిన పెద్ద పెద్ద బాండములు త్రుటి నిండి పొంగి పొర్లుటగాక నిత్య క్షీరమ్ము కురియు ఉదారశీలమ్ము నిండుగ కన్నుల పండుగ సేయు దేను సంతతి లెక్కలేనంత కలుగు నందగోపుల వారి అందాల బిడ్డ మేలుకోవయ్య మమ్మేలుకోవయ్య. శ్రితపక్షపాతము వ్రతమైన వాడ పెద్దతనమ్ముకే పెద్దైన వాడ మేదిని రక్షింపగా దివ్యకాంతి పుంజం ఆకారమై పుట్టినవాడ అని అంటుంది. అటువంటి నందగోపుల యొక్క అందాల బిడ్డ అయినటువంటి నువ్వు లెక్కకు మిక్కినటువంటి, అంటే లెక్కలేనంత దేను సంతతి. నందునికి ఎన్ని గోవులున్నాయో ఆయనకే తెలియదట. అంత ధేను సంతతి, అంత గో భూ వసతి, ధన నిక్షేపాలు ఉండేటువంటి నందరాజు. అటువంటి నందరాజు యొక్క గృహంలో చాలా ముద్దుగా, అల్లారు ముద్దుగా పెరిగినటువంటి అందాల బిడ్డడివి నువ్వు. మరి నువ్వేమిటి, ఎందుకు లేవవు? అటువంటి నందగోపుల వారి అందాల బిడ్డ లేవయ్యా, నువ్వు మమ్మల్ని ఏలడానికి లేవాలి, మేలుకో అని నీ ముందు మేము ఎంతోమంది రాక్షసులు వచ్చి వారి యొక్క శౌర్య పరాక్రమాలు నీ ముందు చూపించుకుందాం అనుకున్నారు. కానీ వారంతా కూడా అవన్నీ కూడా ఆవిరైపోయి వెళ్ళిపోయారు, ఓడిపోయి వెళ్ళిపోయారు. కృతయుగంలో అయితేనేమిటి, త్రేతాయుగంలో అయితేనేమిటి, నీ యొక్క శౌర్య పరాక్రమం మాకెప్పుడూ తెలుసు. అటువంటి నువ్వు నీ యొక్క శౌర్య పరాక్రమాలన్నీ కూడా ఎరిగి మేమందరం నీ ముందుకొచ్చాం, నీ ఇంటి వాకిలి యందు నిలబడి ఉన్నాం. అందుకని నీ ముంగటికి వచ్చి నిలిచాం కాబట్టి మేము ఇంకా నువ్వు ఆలస్యం చేస్తే మేము నిలవజాలం, ఉండలేము. ఇంకా నీ అడుగులకి మడుగులు ఒత్తుతామయ్యా మేము. అందుకని మేము పాడుతూ నిన్ను కీర్తిస్తూ పొగిడేటువంటి ఈ యొక్క మంగళాశాసనం చేయడానికి మేము వచ్చాం కాబట్టి ఈ యొక్క మంగళాశాసనంకి, మేము చేయబోయే వ్రతానికి, లోకక్షేమానికి మేము పూనుకున్నటువంటి విధి విధానానికి మాకు కావలసినటువంటి వస్తువులు ఏమేం కావాలో సంభారాలన్నీ కూడా నువ్వే కూర్చాలి స్వామి, మాకేం తెలీదు, ఇంకా లే మరి అని ఇంకా వారు ఇంకా జాలము చేయగలేము అన్నట్టుగా, ఇంకా మేము ఇంతకన్నా మేము ఉండలేము అని నువ్వు ఆలస్యం చెయ్యొద్దు అని స్వామివారిని అడుగుతూ చాలా అడుగులకు మడుగులొత్తుతున్నామని ఇక్కడ ఆండాళ్ తల్లి వేడుకుంటుంది. అటువంటి నోము జగతికి మంగళప్రదము అని చెప్తుంది. అయితే ఆండాళ్ సిగలో ముడిచి విడిచినటువంటి దండ స్వామికి స్వీకారయోగ్యం అయిందా? అవును. ఎందుకంటే ఇక్కడ ఆండాళ్ యొక్క ముగ్ధభక్తిని తానే అర్థం చేసుకుని స్వామి ఈ రకంగా శబరి ఏ రకంగా ఎంగిలి పండ్లని రాముల వారికి ఇస్తే స్వీకరించాడో అటువంటి భక్తే ఆండాళ్ తల్లి భక్తి అని అద్భుతమైనటువంటి కవులు ఈ రసధునికి రాసినటువంటి ముందు మాటల్లో మనం చూస్తాం. ఒక ఏలూరుపాటి అనంతరామయ్య గారు కానీ, ఒక శ్రీభాష్యం అప్పలాచార్యులు గారు కానీ మహానుభావులు వారు. అటువంటి వారిని మనం చల్లని వేళ తలుచుకోవాలి. వారే గనక ఇంత దీనిపైన ఈ కావ్యం పైన శోధన చెయ్యకపోయి ఉండి ఉండనట్లయితే మనకి ఈ యోగాలు, ఈ భాగ్యాలు ఏవి దక్కేవి కాదేమో అని అనిపిస్తుంది. ఈ రకంగా చూడి కొడుత్త నాచియార్, చూడి కొడుత్త నాచియార్, చూడి కొడుత్త సుడర్ కొడియే తొల్పావై అని అక్కడ చెప్తారు. కాబట్టి అటువంటి చూడి కొడుత్త నాచియార్ ఆముక్తమాల్యద సాక్షాత్తు శ్రీరంగధాముడిదే, పరమాత్ముడిదే అని ఆ రకంగా తన దగ్గర తనని అర్థం చేసుకున్నటువంటి ప్రేమమూర్తిని స్వామి అర్థం చేసుకున్నారు. అందుకని అప్పటి నుంచే, ఆ మన్నాటి నుంచే ఆండాಳು వాడినా వాడని దండల్నే స్వామికి సమర్పిస్తూ వచ్చాడట. అటువంటి వాడని దండలు సమర్పిస్తే ఆ విష్ణువు మరి ఊరుకుంటాడా విష్ణు చిత్తుణ్ణి? లేదు, ఆమె వేసి తీసుకున్నటువంటి మాలల్ని నాకు వెయ్యమని ఆయన చెప్తారు. ఈ రకంగా ఆండాళ్ తల్లి యొక్క ముగ్ధభక్తి, మధుర భక్తి చాలా ధన్యతనుంది. ఏ రకంగా అయితే కృష్ణావతారంలో స్వామి చూపించినటువంటి లీలా విశేషాలు ఉంటాయో ఇక్కడ కూడా మనకి ఈ ఆముక్తమాల్యద చూసినా తిరుప్పావై చూసినా అదే మళ్ళీ మనకి జ్ఞాపకం వస్తూ ఉంటుంది. ఇక్కడ కృష్ణదేవరాయలు మనకి తిరుమల కొండలో జరిగేటువంటి బ్రహ్మోత్సవాలన్నింటికీ కూడా మొట్టమొదటి రోజు ఆ గరుడాళ్వారిని తలుచుకుంటూ ధ్వజారోహణం చేస్తాం. అది చాలా ముఖ్యమైనటువంటి కైంకర్యం. అయితే అక్కడ విశ్వక్సేనుడు యొక్క పూజ చేస్తారు ధ్వజారోహణం చేసే ముందు. అక్కడ విశ్వక్సేనుడు అనేటువంటి వాడు ఇక్కడ లోక వ్యవహారానికి తన యొక్క బంగారు దండాన్ని, కాంచన నేత్రాన్ని పట్టుకుని ఆ విశ్వక్సేనుని యొక్క సేనాధిపత్యం, సైన్యాధిపత్యం అక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే స్వామివారి వాహనం గరుడ వాహనుడు కాబట్టి దాని విషయాన్ని కృష్ణదేవరాయలు వర్ణిస్తూ, పూని ముకుందు నాజ్ఞను బొమ్మనే కాంచి అజాండ భాండముల్ వానను మీద బోవ నడువన్ గొనెదన్ననగ్ర నిశ్చలత్వానుచలత్వ నిష్ఠలే సమస్త జగంబుల జాడ్య చేతనల్గానుతి కెక్కు సైన్యవతి కాంచన నేత్రము నాశ్రయించెదన్ అని అంటారు. పూని ముకుందు నాజ్ఞను పొమ్మనే కాంచి అజాండ భాండముల్ వానను మీద పోవ నడువన్ కొనెదన్న ననగ్ర నిశ్చలత్వాను చలత్వనిష్టలే సమస్త జగంబుల జాడ్య చేతనల్గా నుతికెక్కు సైన్యవతి. ఎవరా సైన్యపతి అంటే విశ్వక్సేనుడు. కాంచన నేత్రమును ఆశ్రయించేదాన్ని. అటువంటి విశ్వక్సేనుని యొక్క బంగారు దండంతో ఉండేటువంటి విశ్వక్సేనుణ్ణి ఈ లోక వ్యవహారార్థం, లోక కళ్యాణార్థం, లోక వ్యవహారం చూడడం కోసం నేను విశ్వక్సేనుణ్ణి ఆశ్రయిస్తున్నాను అని కృష్ణదేవరాయలు అద్భుతంగా చెప్పినటువంటి ఈ యొక్క పద్యము మనకి చదువుతుంటే ఒక గగుర్పాటు వస్తుంది, ఒక భక్తితో కూడినటువంటి గగుర్పాటు వస్తుంది. అయితే అద్వైతం అని మనం ఏదైతే మాట్లాడుకుంటామో అది దాని యొక్క గొప్పతనం, శంకరాచార్యులు వారి యొక్క అద్వైతం యొక్క గొప్పతనం ఇక్కడ తెలుస్తుంది. ఎందుకంటే శైవులు వినాయకుణ్ణి పూజించిన, వైష్ణవులు విశ్వక్సేనుని పూజించిన ఈ ఆది పూజలు అందుకునేటువంటి భగవన్నామము భావన ఒకే రకంగా ఉంటాయి. అందుకే ముత్తుస్వామి దీక్షితుల వారు శ్రీ వెంకటగిరీశమాలోకయే వినాయక తురగారూఢం అని అంటారు. ఎంత అద్భుతమైనటువంటి విషయం కదా. ఆ వినాయక తురగారూఢం అంటే గరుత్మంతుడు. అటువంటి ధ్వజారోహణ గురించి, వెంకటేశ్వర స్వామిని గురించి ఆముక్తమాల్యదని కైంకర్యం చేసినటువంటి వెంకటేశ్వర స్వామిని, అలాగే శ్రీకృష్ణదేవరాయల యొక్క స్వామివారిపై ఉండేటువంటి భక్తిని, ఆండాళ్ళకి రంగధాముడిపై ఉండేటువంటి భక్తిని, రంగనాథుణ్ణి, గోదాదేవిని, గోదారంగనాథుణ్ణి తలుచుకుంటూ ముందుకెళ్దాం, తరిద్దాం. ఆండాళ్ తిరువడిగళే శరణం.